A P రాజకీయాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు బేస్ చేసుకుని చాలా మార్పులు జరగనున్నాయి. నిన్నటి వరకు అధికార tdp విపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకుని దూసుకుపోయింది. వరుసగా తమ పార్టీ ఎమ్మెల్యేలు అధికార tdp లోకి జంప్ చేస్తుండటంతో షాకుల మీద షాకులు తిన్న jagan ఇప్పుడు ఆపరేషన్ రికవరీ సక్సెస్ అవుతుండటంతో కాస్త జోష్లోనే ఉన్నాడు. ఆపరేషన్ రికవరీలో ఇతర పార్టీలకు చెందిన పలువురు నాయకులు వరుస పెట్టి jagan చెంతకు చేరుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలవకపోతే పొలిటికల్ ఫ్యూచర్ లేదని డిసైడ్ అయిన ఆ ఎన్నికల్లో గెలుపు కోసం చేయని ప్రయత్నం అంటూ లేదు. ఈ క్రమంలోనే వైకాపాలో ఒక సూపర్ సెలబ్రిటీ ఎంట్రీ ఇస్తున్నారనే వార్తలు A P Politics లో ప్రకంపనలు రేపుతున్నాయి. ఆ సూపర్ సెలబ్రిటీ ఎవరో కాదు, టాలీవుడ్ మన్మధుడు కింగ్ Nagarjuna. నాగుకు jagan కు మధ్య చాలా సన్నిహిత సంబంధాలున్నాయి. గతంలో దివంగత మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు నాగ్ ప్రభుత్వ పథకాలకు సైతం ప్రచారం చేసి పెట్టారు. ఆ తర్వాత jagan జైల్లో ఉన్నప్పుడు కూడా Nagarjuna వెళ్లి కలిసి వచ్చారు. Nagarjuna వ్యాపారాలన్నీ jagan కు అత్యంత సన్నిహితులతోనే జాయింట్గా ఉన్నాయి. ఇక ఇప్పుడు Nagarjuna రెండో కుమారుడు అఖిల్తో నాగ్ jagan మరింత దగ్గర బంధువులు కానున్నారట. ప్రముఖ పారిశ్రామికవేత్త జీవీకే రెడ్డి మనవరాలు అఖిల్ పెళ్లాడనున్న సంగతి తెలిసిందే. జీవీకే రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి అత్యంత సన్నిహితులు, బంధువులు. ఇలా అఖిల్ ద్వారా Nagarjuna jagan బంధువులు అవుతున్నారు. ఈ క్రమంలోనే Nagarjuna ను తమ పార్టీలో చేర్చుకుని వచ్చే ఎన్నికల బరిలో దింపాలని jagan విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. Nagarjuna కు ఎంపీ లేదా ఎమ్మెల్యే సీట్లో ఆయన కోరుకున్న సీటు ఇచ్చే ఉద్దేశంలో jagan ఉన్నట్టు తెలుస్తోంది. నాగ్ పార్టీలో చేరితే బలమైన అక్కినేని అభిమానుల అండతో పాటు సినిమా గ్లామర్ కూడా తనకు కలిసి వస్తుందని jagan భావిస్తున్నారు. మరి నాగ్ పొలిటికల్ ఎంట్రీ ఎలా మలుపులు తిరుగుతుందో చూడాలి. Let us wait and see.